ట్రైనింగ్లో ఉన్నప్పుడే తీవ్రవాదులను ఎన్కౌంటర్ చేశావు. సిటీలోకి అడుగు పెట్టగానే దావూద్ గ్యాంగ్ని షూట్ చేశావు. షూట్ చేయడం అంటే నీకు ఇష్టం అనుకుంటా?
తప్పనప్పుడు చేయక తప్పదు కదా సార్. సమయానికి వాళ్ళని కాల్చి చంపకపోయి ఉంటే వాళ్ళు బ్లాస్టింగ్ చేసుండేవాళ్ళు. ఈ పాటికి ముఖ్యమంత్రితో పాటు మీరు, మన డీజీపీ మొత్తం పైలోకానికి వెళ్ళుండేవాళ్ళు.
Don't excite Abhi, cool down, cool down. ఒక మనిషి సాటి మనిషిని చంపడానికి వాళ్ళకి మనసు ఎలా వస్తుంది?
వాళ్ళు మనుషులు కాబట్టి సార్. ఆకలి అనే మూడక్షరాలు మనిషిని ఏ పనైనా చేయిస్తాయి. నిజానికి చేయించేది బ్యాక్గ్రౌండ్లో దాక్కున్న బిగ్ హ్యాండ్స్. ఈ సృష్టిలో అతి నీచమైనది, అతి నికృష్టమైనది టెర్రరిజం. దాన్ని పెంచి పోషించడం కోసం అభాగ్యులకు వల వేస్తారు, డబ్బుతో వాళ్లను లొంగదీస్తారు, మతం మత్తు చల్లి రెచ్చగొడతారు, తీవ్రవాదం వైపు మళ్లించి ప్రపంచ దేశాలను నాశనం చేయాలని చూస్తారు. బట్ ఇక్కడ మాత్రం వారి ఆటలు సాగవు, సాగనివ్వను.
అభి, నీ శక్తి సామర్థ్యాల మీద నాకు నమ్మకం ఉంది. అట్ the same time నీ యాటిట్యూడ్ చూస్తుంటే నాకు భయం కూడా వేస్తుంది.
సార్, పుట్టాం, గ్యారంటీగా చనిపోతాం. In this world nothing is certain but death.
కానీ అభి, పుట్టిన ప్రతి ప్రాణికి జరుగుతున్న ప్రతి సంఘటనకి ఏదో ఒక కారణం ఉంటుందనేది గీతా సారాంశం.
సార్, ఫిలాసఫీ మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటున్నామేమో.
లేదు అభి, సిటీలో జరుగుతున్న మారణ హోమం మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి.
సార్, మనం ఊరుకుండే కొద్దీ వాళ్ళు అలాగే రెచ్చిపోతారు. ఇది శాంతి భద్రతల సమస్య. ఒక్కొక్కడిని ఏరిపారేయాలి. అందుకు మేము సిద్ధంగా ఉన్నాం sir.
I'm proud of you Abhi, all the best.
Thank you sir.
అన్నట్టు అభి, రేపు నీకు హెల్ప్గా ఒక ఇన్స్పెక్టర్ని పంపిస్తాను.
అవసరమా సార్?
నాకు అవసరం అయ్యా, నువ్వు ఎక్కడుంటావో ఏం చేస్తుంటావో నాకు తెలియాలి కదా. ఆ ఇన్స్పెక్టర్ ద్వారా అయినా నీ వేరే బోర్డ్స్ తెలుస్తుంటాయని.
Okay sir.
Hello, ఏంటి స్పీడు? అపాయింట్మెంట్ ఉందా?
చూసే మాట్లాడుతున్నావా? నేనెవరో తెలుసా? తెలుసుకుని మాట్లాడు.
అందమైన అమ్మాయివి,
ఆడ పులిని కూడా.
డైలాగ్ బాగుంది. నువ్వు ఎలాంటి పులివైనా మా బాస్ రింగ్ మాస్టర్, అది తెలుసుకో ముందు.
సర్లే, నేను వచ్చానని చెప్పు మీ రింగ్ మాస్టర్కి.
ఆహా, కుదరదు.
ఏ?
Ladies night time no entry.
నేను circle inspector Sasirekha, on duty.
President of India అయినా కుదరదు, no use.
You fool!
Rascal, idiot, scoundrel, stupid, English ఉన్న మొత్తం తిట్లన్నీ కలిపి తిట్టినా సరే నో యూజు. దయచేయండి.
ఉండు.
నీ సంగతి సార్తో మాట్లాడిన తర్వాత తెలుస్తా.
Hello, after nine P M boss లేడీస్తో ఫోన్లో మాట్లాడటానికి కూడా ఇష్టపడరు. You are late ten P M.
So your go to back good sleep.
Vasu, లోపలికి పంపించు.
Boss అలాగే. You lucky go.
Good evening sir. నా పేరు శశి, శశిరేఖ, సర్కిల్ ఇన్స్పెక్టర్ని.
ఐసి, ఇది పోలీస్ స్టేషనా?
కాదు సార్.
కాదుగా, మరి కమిషనర్ ఆఫీసా?
No sir,
మరేంటి?
anti terrorist squad A C P Abhiram గారిల్లు.
Are you sure?
Sir.
Shashi, నాకు యూనిఫామ్ అంటే చాలా గౌరవం. నేను మందు తాగేటప్పుడు నువ్వు ఇలా యూనిఫామ్లో రావడం కరెక్ట్ కాదు.
I'm sorry sir, commissioner గారు మిమ్మల్ని కలవమని చెప్పారు, అందుకే.
ఆడదానివి రాత్రిపూట కలవాలా?
డ్యూటీ అంటే నాకు ప్రాణం సార్.
It's okay Shashi. ఈ సిటీలోని criminals, I mean rowdy sheeters, anti social elements అందరి ఫైల్స్ నాకు కావాలి.
తీసుకురమ్మంటారా సార్?
చాలా స్పీడ్ అనుకుంటా.
చిన్నప్పటి నుంచి నేను స్పీడ్ అని మా వాళ్ళందరూ అంటారు సార్.
మీ వాళ్ళందరూ అంటే మీ మమ్మీ, మీ డాడీ, మీ హస్బెండా?
సారీ సార్, నాకింకా పెళ్లి కాలేదు.
ఏ
డిపార్ట్మెంట్లో ఉన్నందుకేనేమో నన్ను చేసుకోవడానికి ఎవరూ ఇష్టపడడం లేదు.
రిజైన్ చేయొచ్చుగా.
యూనిఫామ్ అంటే నాకు చాలా గౌరవం. పోలీస్ జాబ్ అంటే నాకు ప్రాణం.
శశి, నేను అడిగిన ఫైల్స్ అన్నీ రేపు మార్నింగ్ నాకు కావాలి.
స్టేషన్లో ఇమ్మంటారా?
నా నా నో, రేపు నా ఛాంబర్లో కలుసుకుందాం. Good night.
Good night sir.